ఈ రక్తము తయారు చేసే పరమాత్మ లోపల ఒకడు ఉన్నాడు. తినేవాడు ఉన్నాడు,
హలో.
తయారు చేసేవాడు ఉన్నాడు. మూత్రపిండాలు ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండవు, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. మూడు వందల అరవై ఐదు ఇరవై నాలుగు గంటలు. మలబద్ధకం వచ్చింది అంటే అవి తిప్పుతూనే ఉంటాయి, తిప్పుతూనే ఉంటాయి. అందుకొరకే అన్నిటికన్నా భయంకర వ్యాధి ఏమైనా ఉంది అంటే మలబద్ధకమే. అది చెప్తుంది మనతో. ఇంద్రో విశ్వస్య రాజసి శంనో అస్తు ద్విపదే చతుష్పదే శంనో అస్తు ద్విపదే శం చతుష్పదే. ద్విపదే అంటే ఎవరు? రెండు పాదాల గల మానవుడు. రెండు పాదాల గల మనుషులకే ఉన్నాయా? ఇంకా అన్నిటికున్న చాలా ఉన్నాయి, వీటికి ఇంకా గమనించండి మీరు, మీ ఇంటి చుట్టూ చాలా ఉంటాయి. రెండు పాదాలుగా నడిచే, రెండు పాదాలతో నడిచే శరీరాలు చాలా ఉన్నాయి. కోళ్ళు, సీమ కోళ్ళు, బాతులు ఉన్నాయా? ఏమంటుండు? ద్విపదే చతుష్పదే. చతు పదే అంటే ఏమిటి? పాదాలు, నాలుగు పాదాలు. పా వాటికి వీటికి అందరికీ చక్కగా ఆహారము మాచే ఇప్పించు. అవి చేసుకోలేవు, వంట చేసుకోలేవు కాబట్టి వాటికి ఇప్పించమంటున్నాడు. అవి రక్షణగా ఉండాలి, అవి ఆరోగ్యం ఇస్తాయి కాబట్టి భగవంతుడు నాకు ఇది కావాలి, దానివల్ల శాంతి లభిస్తుంది పరమేశ్వరుడు. ఓం ఇంద్రో
స్టార్ట్ కాలే కదా, మొత్తం తీస్తున్నావా వీడియో?
శం నో వాతః భవతాం శం నస్తపతు సూర్యః శం నః కరితదా దేవః పర్జన్యో అభివర్షతు.
అవునా?
ఓం ఆసాని శం భవంతు నః శం రాత్రి ప్రతిదీయతాం శం న ఇంద్రాగ్ని భవతా భూమిః శం న ఇంద్రావరుణా రాతహవ్యా శం న ఇంద్రా పూషాన వాజసాతౌ శమింద్ర సోమ సువితాయ సంయోః.
అడుగుతాడు.
ఓం శం నో దేవ.